Hello friends, welcome back to Tasty Food Ruchulu. ఇవాల్టి వీడియోలో Rava Laddu ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో టూ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. గీ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొన్ని కిస్మిస్లు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర ఉండే డ్రై ఫ్రూట్స్ ఏవైనా తీసుకోవచ్చు. కిస్మిస్ ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇదే కడాయిలోకి ఒక కప్పు బొంబాయి రవ్వ యాడ్ చేసుకొని వేయించుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ కలుపుతూ వేయించుకోవాలి. రవ్వ మనం ఎంత బాగా వేయించుకుంటే లడ్డూలు కూడా అంత టేస్టీగా ఉంటాయి. రవ్వ ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ముప్పావు కప్పు ఎండు కొబ్బరి పొడి వేసుకొని వేయించుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. మీరు కావాలంటే ఎండు కొబ్బరి ప్లేస్లో పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఇలా రవ్వ ఎండు కొబ్బరి వేయించుకున్న తర్వాత ఇప్పుడు సేమ్ కప్పుతో ముప్పావు కప్పు చక్కెర యాడ్ చేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కాచి చల్లార్చిన పావు కప్పు పాలు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఇందులో ఫ్రై చేసి పెట్టిన కిస్మిస్లు వేసుకొని అంతా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇది పూర్తిగా చల్లారకుండా కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుని లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఒకవేళ మీకు లడ్డూలు చేసేటప్పుడు విరిగిపోయినట్టు అనిపిస్తే కొద్దిగా గోరువెచ్చని పాలని యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. సో ఇలా లడ్డు ప్రిపేర్ చేసుకున్నాక ప్లేట్లోకి తీసుకొని మిగతా అన్నీ ఇలానే ప్రిపేర్ చేసుకొని సర్వ్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ రవ్వ లడ్డూలు తయారు చేసే విధానం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.